ఆలయానికి చుట్టూ అర్చకులు నివసించే ఇళ్లున్న వీధులను పవిత్రంగా భావించి మాడాం అని పిలుస్తారు. అదే మాడ వీధులుగా మారింది. ఒకప్పుడు తిరుమల ఆలయం చుట్టూ స్వామివారు వాహనంలో ఊరేగడానికి సరి అయిన వీధులు ఉండేవి కావు. అందుచేత బ్రహ్మోత్సవాల సమయంలో ధ్వజారోహణ తిరుమలలో చేసిన మిగతా కార్యక్రమాలు, ఊరేగింపులు అన్నీ తిరుచానూరులో చేసేవారు. శ్రీ రామానుజుల వారు దేవాలయం చుట్టూ వీధులను ఏర్పరిచి స్వామివారు ఆ వీధుల్లో ఊరేగేందుకు తగిన ఏర్పాట్లు చేశారు. తర్వాత టీటీడీ కూడా మాస్టర్ ప్లాన్లో భాగంగా వీధుల్ని మరింత వెడల్పు చేసి సుందరంగా తీర్చిదిద్దారు. తిరుమల ఆలయం చుట్టూ నాలుగు మాడవీధులు ఉన్నాయి. వీటిని నాలుగు వేదాలకు ప్రతీకగా భావిస్తారు. ఒకటి తూర్పు మాడవీధి. ఆలయం తూర్పు ముఖంగా ఉంది. ఎదురుగా ఉన్నదే తూర్పు మాడవీధి. శ్రీవారి ఆలయం ముందు నుంచి పుష్కరిణి వరకు ఉండే వీధిని తూర్పు మాడవీధి అంటారు. ఒకప్పుడు పుష్కరిణి గట్టుపైన కూడా ఇళ్ళు ఉన్నాయి. శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న వీధిని సన్నిధి వీధి అంటారు. ఒకప్పుడు సన్నిధి వీధిలో వెయ్యి కాళ్ల మండపం ఉండేది. సన్నిధి వీధికి ఇరువైపులా అంగళ్ళు ఉండేవి. ఈ వీధికి ప్రారంభంలో గొల్ల మండపం, చివరలో బేడి ఆంజనేయ స్వామి వారి గుడి ఉంది. సాళువ మల్లయ్య దేవ మహారాయ వెయ్యి కాళ్ల మండపాన్ని కట్టించాడు. మాస్టర్ ప్లాన్లో భాగంగా చారిత్రాత్మక కట్టడం వెయ్యి కాళ్ల మండపం తొలగించబడింది. రెండు దక్షిణ మాడవీధి. ఈ వీధిలోనే తిరుమల నంబి గుడి ఉంది. దీని పక్కనే ప్రస్తుతం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి గుడికి చేరే వంతెన కిందే ఒకప్పుడు గుర్రాల పాక ఉండేది. రాజుల గుర్రాలను అక్కడ కట్టివేసేవారు. ఈ వీధి మొదట్లోనే ఊంజల్ మండపం ఉంది. ఊంజల్ మండపాన్ని ఇటీవల ఆలయం ముందున్న విశాల ప్రాంగణంలోకి మార్చారు. తిరుమల నంబి గుడి తర్వాత ఉగ్రాణం అంటే ప్రసాదాలు తయారీకి అవసరమైన సరుకులు నిల్వ ఉంచే చోటు ఉంది. మూడు పడమర మాడవీధి. ఆలయానికి వెనక వైపు ఉన్నదే పడమర మాడవీధి. ఒకప్పుడు ఎన్నో మఠాలు, సత్రాలు ఇందులో ఉండేవి. ప్రస్తుతం చినజీయర్ స్వామి మఠం, కర్ణాటక కళ్యాణ మండపం, వసంత మండపం ఉన్నాయి. అనంతాళ్వార్ తోట శ్రీవారి ఆలయానికి పడమర దిక్కులో ఉంది.